Welcome back to V news. Narsipatnam మున్సిపాలిటీకి 21 కోట్ల అభివృద్ధి నిధులు తీసుకురావడంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కృషి ఉన్నదని 26వ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి పేర్కొన్నారు. బుధవారం నర్సీపట్నం మున్సిపాలిటీ సమావేశం మందిరంలో జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశంలో కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 26 మంది పర్యాటకులకు, అలాగే సింహాచలంలో క్యూ లైన్లో మరణించిన 8 మంది భక్తులకు మున్సిపల్ సభలో సంతాపం తెలియజేశారు. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రామకృష్ణ మాట్లాడుతూ మున్సిపాలిటీకి 20 కోట్లు తీసుకురావడంలో స్పీకర్ గారి పాత్రను ప్రస్తావించారు. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం నిధులు స్పీకర్ గారు ఎలా తీసుకువచ్చారని ప్రశ్నించారు. దీనికి స్పందించిన కౌన్సిలర్ పద్మావతి గారు ధీటుగా సమాధానం ఇచ్చారు. నర్సీపట్నం మున్సిపాలిటీకి రూపాయలు 20 కోట్లు కాదు, 9 నెలల కాలంలో 21 కోట్లు అభివృద్ధి నిధులుగా తీసుకురావడంలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి చొరవ ఉందని అన్నారు. గత ప్రభుత్వం చేతగాని తీరు వల్ల వెనక్కి వెళ్లిన నిధులు తిరిగి తెచ్చారని, ఇది స్పష్టమైన అభివృద్ధి సంకేతమని పేర్కొన్నారు. చేస్తున్న అభివృద్ధిని చూడలేక అనవసరంగా అపయోగాలు మోపుతున్నారని అన్నారు. ఇంకా నిధులు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. మున్సిపల్ సాధారణ నిధులు గవర్నమెంట్ బడ్జెట్ నిధుల నుండి మినహాయిస్తూ నేరుగా మున్సిపల్ సభ్యులు ఆమోదంతోనే ఖర్చు పెట్టుకునే విధంగా విధి విధానాలు తెలుపుతూ జీవో నెంబర్ 75 28 4 25 తీసుకువచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి మరియు ఇతర సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. సమావేశంలో ఎలక్ట్రికల్ డిఈ, పట్టణ ఎస్ఐ హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఈ మాట్లాడుతూ సోలార్ వినియోగంపై వార్డుల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పారు. కౌన్సిలర్ పద్మావతి గారు తమ వార్డులోని లో వోల్టేజ్ సమస్యలను, వీధి దీపాలు అసౌకర్యంపై పరిష్కారం కోసం డిఈకి విజ్ఞప్తి చేశారు. 28వ ward councillor Dabbir Srikanth, Janasena councillor Soujanya గారు తమ తమ వార్డుల్లోని విద్యుత్ సమస్యలు సమావేశంలో ప్రస్తావించారు. ట్రాఫిక్ సమస్యలపై కూడా చర్చ జరిగింది. అధిక లోడుతో నడుస్తున్న భారీ లారీలు రాకపోకలపై నియంత్రణ ఉండాలని, వాటికి ఒక నిర్దిష్ట సమయం కేటాయించాలని చింతకాయల పద్మావతి గారు సూచించారు.
రాసుకోండి.
అది 20 కోట్లు
21 కోట్లు 9 నెలల్లో 21 కోట్లు ఫస్ట్ మున్సిపాలిటీలో పెట్టాం.
తీసుకొచ్చారా మున్సిపల్? అదే మున్సిపాలిటీ
నేను ఒక నిమిషం వినండి, నేను మాట్లాడాను కదా, నేను మాట్లాడాను వినండి.
చెప్పండి చెప్పండి.
మీరు అనేది ఈ 9 నెలల్లో ఒక నిమిషం, 21 కోట్లు అండి.
అంటే మీరు నేను అడిగిన క్వశ్చన్ అనేది ఒకసారి సమాధానం చెప్తారు కదా అని.
నేను 21 కోట్లు లిస్టు కూడా ఇవ్వండి. రేపు ఎప్పుడు వస్తారో మీ ఇష్టం, మరి ఇచ్చి లిస్ట్ ఇవ్వండి. ఎక్కడి నుంచి ఏ గ్రాంట్ వచ్చింది అన్నీ మేము వచ్చిన తర్వాత 21 కోట్లు ఈ రోజు వరకు 9 నెలల్లో ఉంది. మీకు బాధ ఏంటంటే 5 సంవత్సరాలు ఏం చెయ్యలేక, వినలేక వినలేక, కొత్తదని చూడలేక, ఇంకెక్కువ ఖర్చు ఎక్కువ, ఎందుకండి ఆ బాధపడుతున్నారు?
మళ్ళీ మీరు వస్తున్నారు. మేము ఏం చేసామో జనం చూశారు, జనం చూశారు. మేము ఏం చేసామని జనం చూశారు. రోడ్ ఎక్స్టెన్షన్ చేసాము, అంతకన్నా ఏం కావాలి?
మేము ఒక నిమిషం రామకృష్ణ, మేము అభివృద్ధిలో ఫస్ట్ ఉన్నాము.
మీరు రోడ్ ఎక్స్టెన్షన్ కాదు, మీరు మొత్తం మట్టి రోడ్డు కూడా ఎలా చేయలేదు కాదు, మీరు చెప్పండి. 20 కోట్లు అడుగుతున్నాను కదా లెక్క.
మేము 9 21 కోట్లు మేము లెక్క చెప్తామయ్యా, లెక్క చెప్తాం.
అంటే మీరు కమిషనర్ చెప్తే మున్సిపాలిటీకి వచ్చిందా లేదా ఏంటన్నది చెప్పండి.
కమిషనర్ గారు ఎక్కడి నుంచి దగ్గర నుంచి ఎంత వచ్చింది, కలెక్టర్ దగ్గర నుంచి ఎంత వచ్చింది, అయ్యన్న పాత్రుడు గారు ఎంత తెచ్చారు, ఇవన్నీ 21 కోట్లు కూడా చెప్పండి.
మీరే చెప్పండి సార్ మాకు ఏ గ్రాంట్ నుంచి వచ్చింది? విఎంఆర్డీ నుంచి వచ్చిందా, లేదంటే ఎస్పీపీ నుంచి వచ్చిందా, లేకపోతే స్పీకర్ గారు స్పెషల్గా గ్రాంట్ తీసుకొచ్చి ఇచ్చారా? కానీ మంచి దగ్గర తప్పకుండా కొడతాం. మేము కంగ్రాచులేషన్ చెప్తాం, మేడం గారికి సన్మానం చేస్తాం.
మీరు అన్ని డీటెయిల్గా చెప్పండి సార్.
లేకపోతే మున్సిపాలిటీ కదా డెవలప్మెంట్.
డిఈ గారు డీటెయిల్గా చెప్పండి. మేమైతే మాత్రం 5 సంవత్సరాల్లో చేయలేనటువంటి పనులన్నీ చేస్తున్నాం.
చెప్పండి సార్, ఏడు అడుగుతున్నారు?
మీరు ఏమనుకుంటే కడుపుకొని తీసుకోలేక ఇవన్నీ క్వశ్చన్లు వస్తున్నాయి తప్ప దానికి వేరేం కాదు.
అలాగే సార్. మేడం, మీరు భయపడి చేయొద్దు.
మేము 9 నెలల్లో 21 కోట్లు, 20 కోట్లు కాదు, 21 కోట్లు, 21 కోట్లు మేము ధైర్యంగా చెప్తున్నాం.
అడుగుతాము, కమిషనర్ డిఏ గారు అడుగుతున్నాము. ఏ 20 కోట్లు 20 కోట్లకి 4 కోట్లే రావాల్సి వచ్చింది.
మీరు అన్నీ చెప్పండి వివరంగా, వివరంగా చెప్పండి సార్.
చెప్పండి, ఏ గ్రాంట్ వచ్చింది మీరు చెప్పండి. ఏ గ్రాంట్ ఎలా వచ్చింది?